Welcome to MohanTV. ఈ naveen అనే పేరులో చాలామంది అమ్మ ఇది యాక్సిడెంట్ నంబరా అని అడుగుతున్నారు. ఇది కారణం చెప్తాను. ఎందుకంటే naveen పేరులో 6 లెటర్స్ ఉన్నాయి. ఈ 6 అక్షరాల పేర్లు లైక్ రమేష్, రాజేష్, సురేష్, శ్వేత, స్వాతి, స్వప్న, యూజువల్గా ఇవి అందరికీ మ్యాచ్ కావు. 6 లెటర్స్ పేరు 1లో పుట్టిన, 10న పుట్టిన, 19 పుట్టిన, 28 పుట్టిన, 3, 12, 21, 30 పుట్టిన కంప్లీట్ రివర్స్ వైబ్రేషన్స్ ఇస్తుంది. అండ్ naveenలో 27 నంబర్ ఉంది, 16 నంబర్ ఉంది. ఈ రెండు డిఫెక్ట్స్ అండి. సో రీసెంట్గా హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఒక అమ్మాయి హరి అనే అబ్బాయిని ప్రేమించింది, naveen అనే అబ్బాయిని ప్రేమించింది, ఇద్దరిని ఒకే టైంలో. సో ఎవరిని దూరం చేసుకోవాలా అనే దాంట్లో ఆ అమ్మాయి హరిని రెచ్చగొట్టి, ఈ naveen నాకు మెసేజ్లు పెడుతున్నాడు, నన్ను అక్కడికి రమ్మంటున్నాడు, ఇక్కడికి రమ్మంటున్నాడు, సో నాకు naveen గుండెకాయ కావాలి అని చెప్పింది. సో ఈ పిచ్చి హరిగాడు ఏం చేశాడు, ఈ naveen గారిని తీసుకెళ్ళి ఊరతలు తాగిపిచ్చి వాడిని చంపేసి వీడియో కాల్ చేసి వాడి గుండెని తీసి అమ్మాయికి చూపించాడు. సో ప్రజెంట్ ఈ అమ్మాయి జైలుకి వెళ్ళింది, చంపిన హరి జైలుకి వెళ్ళాడు. Naveenలో 27 ఉంది, హరిలో కూడా హెచ్ అంటే 8, ఏ అంటే 1, ఆర్ అంటే 9, ఐ అంటే 27 నంబరే. ఈ 27 పెండులం నంబర్ అంటారు. ఉంటే బాగుంటారు, లేకపోతే బాగుండరు. అప్ అండ్ డౌన్ నంబర్. ఇది స్వర్గాన్ని చూపిస్తుంది, నరకాన్ని చూపిస్తుంది. Naveenలో కూడా 27, 27లో ఏఈఈ, ఏ అంటే 1, ఈ అంటే 5, ఈ అంటే 5, 11 పోతే 16. ఈ 16ని sudden death number, accident number, collapse number. కొంతమంది 16లో ఉంటే సంబంధాలు చూస్తూనే ఉంటారు, కుదిరినట్టే ఉంటాయి, వెనక్కి వెళ్తాయి, మ్యారేజ్ లేట్. 16లో యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి. ఈ 16 వాళ్ళకి ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ ఉంటుంది. And unexpected death is seen in 16. రష్యాలో ఈ 16 నంబర్ వల్ల వీళ్ళకి ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ. సో 1995లో 15 ముక్కలైంది, గత 3 ఏళ్ళుగా యుద్ధంలో ఉంది. సో ఆ యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే న్యూక్లియర్ బాంబ్స్ వేసే ఛాన్స్ ఉంది యుక్రెయిన్ మీద. వేసారంటే ఆ పక్క ఈ పక్క మళ్ళా యుద్ధం పెరిగిపోతుంది. సో రష్యాలో కూడా యుఐఏ ఉంది, it is equal to 13. ఈ 13 వల్ల వీళ్ళకి కోపం ఎక్కువ, ప్రేమ ఎక్కువ ఉంటుంది. సో 16లో ఎవరున్నా it is because of 1 sun and 6 Shukra, పాడైపోయే ఛాన్స్ ఎక్కువ, పైనుంచి పడిపోతారు. 16 వాళ్ళు గుర్తింపు లేని వాళ్ళు కాదు, బాగా పేరు డబ్బు గుర్తింపు తెచ్చుకొని పైనుంచి పడిపోయేవాళ్ళు 16 వాళ్ళు. వరల్డ్ ట్రేడ్ సెంటర్ 16 అక్షరాలు, ప్రజారాజ్యం పార్టీ 16, కర్నూలులో Budda Vengal Reddy got killed by Naxalites 16.
సో ఈ 16 అనేది sudden collapse from top. So Naveen కూడా ఈ 16 27 ఉంది. సో మీ పేరు naveen అయితే నేను రోజు ఇద్దరు ముగ్గురు Naveenకి కరెక్షన్లు ఇస్తాను డైరెక్ట్ ఆన్లైన్. సో naveen పేర్లు నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే ఈ పేరులో కరెక్షన్ అవసరం. So take my direct appointment, Manikonda Pizza Hut building 5th floor or online appointment. So ఈ పేరులో వైబ్రేషన్స్ ఎంత తొందరగా మార్చుకుంటారో లైఫ్లో అంత మంచి గ్రోత్ చూస్తారు.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, 10 మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number 1 9121685513, 9121685513. Second WhatsApp number 9966000317, 9966000317. Third WhatsApp number 9133789199, 9133789199. So WhatsApp పెట్టాక 24 అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to MohanTV.